పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్న పారాచూట్ లీడర్ మాజీ ఎంపీ మార్గాని భారత్ నగరంలో ఏర్పాటు చేసిన బీసీ ప్రముఖుల బుడ్డిగి రవి నగర కమిటీ కార్యదర్శి కిలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ మాజీ ఎంపీ భరత్ తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించిన భరత్ రామ్ పద్ధతి మారలేదని మండిపడ్డారు నాలుగు సార్లు ఎంపీగా కేంద్ర మంత్రిగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా చేసిన దివంగత మాజీ కేంద్ర మంత్రి కిజ్జారపు ఎర్రన్నాయుడిని విగ్రహం బొబ్బిలి పులిగా చరిత్రలో ప్రసిద్ధి చెందిన తాండ్ర పాపారాడి విగ్రహం మరియు విఎల్పురంలో నెలకొల్పుతూ ఉంటే భరత్ మోకాలడ్డేలా ప్రవర్తిస్తూ తన తన కూడా తిరిగే మంచి అప్పారావు ద్వారా కమిషనర్ కు పిటిషన్ పెంచాడని ఇక పెట్టించాడని ఆరోపించారు విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు కడలి రామకృష్ణ సప్ప వెంకటరమణ చెల్లబోయిన సూర్యనారాయణ మూర్తి మండల రవి అడారి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు ఎద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే నాయుడు విగ్రహాలు అక్కడ పెట్టుకుని ఈ నెల పద్దెనిమిదో తారీఖుని కార్యక్రమం చేపెట్టుకున్నాం ఈరోజు మధ్య పర్వతాల విగ్రహాలు తీసామని ఈయన కమిషనర్ గారికి నటిపించడం చాలా బాధాకరం అతను బీసీ నాయకుడా ఏంటంటే తన రాజకీయ నాయకుడిగా ప్రవర్తిస్తున్నాడు అర్థం కాబట్టి ఊరంతా బీసీ నాయకుడు అని చెప్పుకుంటాడు బీసీ నాయకుడు విగ్రహాలు లేకుండా తన నటకాలు చేసే కుటుంబంలో చాలా దారుణంగా ఉన్నాయి నీకు ఆల్రెడీ ఒకసారి ఆలస్యంలో బుద్ధి చెప్తాం అప్పుడు కూడా మీరు ఏళ్ళుగా ఉన్నారు ఐదు ఏళ్ళ మంది ఉన్నారు అని అన్నదానికి అన్ని సామాజిక వర్గాలు కలుసుకొని నీకు బుద్ధి వచ్చేలాగా డెబ్బై మూడు వేలు మెదార్టీ ఇదే ధోరణితో ఉంటే నెక్స్ట్ ఎలక్షన్కి డెబ్బై వన్ రాజధాని అని మీ పత్రిక ద్వారా తెలియజేస్తాం మా సిట్టి నాయకుల విగ్రహాలు కూడా ఇప్పటివరకు ఎవరు పట్టించుకోలేదు వాసుగారు పట్టించుకుని ఆ విగ్రహాలు కూడా పెట్టించడమే కాదు వాటికి ఒక న్యాయం జరిగింది నిజంగా రోజు నాయకులు యొక్క విగ్రహాన్ని పెట్టుకోవడానికి కారణం ఏంటి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని రానున్న పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విధంగా ఆ విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది కప్పు శాస్త్రం కానీ లేకపోతే వేరే వేరే యాపిల్ బొమ్మలు పెట్టడం అలాంటివి లేవు ఏదైతే ఈ స్థలం దాని గురించి నన్ను ఒకసారి వాసు గారు పిలిచి పప్పు పలాన స్థలం ఉంది దాని గురించి ఒకసారి మీ నాన్నగారితోటి మీ వాళ్ళతో మాట్లాడాలంటే నేను మాట్లాడటం జరిగింది మాట్లాడినప్పుడు ఏదైతే తాతయ్య గారి విగ్రహం ఉందో అది మోడల్ కాలనీ రోడ్లో దానికి సంబంధించి ఈరోజు ఆడ నెంకటప్పారావు గారి విగ్రహం రోడ్లో సెంటర్ ఎలా ఉందో ఆ రకంగా తాతయ్య గారి విగ్రహం పెట్టుకుందాం అని చెప్పి నాన్నగారు చెప్పడం జరిగింది అప్పుడు మేము గారి దగ్గరికి వెళ్ళి ఎమన్ గారి దగ్గరికి అనే మీరు పెట్టుకుంటా చెప్పడం జరిగింది దాని తర్వాత పని మొదలెట్టించుకున్నారు ఏదైతే ఆ స్థలం ఉందో ఏదో రోడ్డు కొట్టేసి లేకపోతే ఆ స్థలాన్ని తీసుకోవడం అలాంటిది ఏం లేదు అది గతం నుంచి కూడా అది ఖాళీగా ఉన్న స్థలమే మొత్తం మీరు వేసుకున్న రోడ్డు ఏదైతే ఉందో స్ట్రెచ్ ఏదైతే ఉందో అదంతా కూడా అసలు పక్కనే ఉంది ఆ ఈ రోజు కట్టుకుంటున్న స్థలం పూర్తిగా ఎఫ్ఎంబి మీకు ఏ రకంగా చెక్ చేసుకోవచ్చు అది ముసిలి వారి కుటుంబంలో మాత్రమే ఉన్న స్థలం అది వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఎక్స్ గారు ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి అయ్యుండి మరొక బీసీ నాయకులతో అక్కడ బీసీ నాయకుని విగ్రహాన్ని ప్రతిష్ట చేస్తూ ఉంటే దానికి ఆటంకపరిచే విధంగా మరి కమిషనర్ గారికి వాళ్ళకి లెటర్స్ పెట్టిస్తూ ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయనివద్దని చెప్పి చెప్తా ఉన్నారు గతంలో కూడా ఈ యొక్క నైజం ఏంటంటే పవర్లో ఉన్నప్పుడు కూడా మరి గోదావరి ఒడ్డున ఈత కులానికి సంబంధించినటువంటి హాస్య నటులు స్వర్గీయ ర్యాలకి వెంకటరామయ్య గారి విగ్రహాన్ని ఆ నాయకులందరూ కలిసి ప్రతిష్ట చేయబోతా ఉంటే అప్పుడు కూడా ఈయన మోకాలు అక్కడ పెట్టినటువంటి ఆ యొక్క విగ్రహానికి సంబంధించినటువంటి దాన్ని ఏంటంటే దాన్ని కూడా పడగొట్టించినటువంటి ఘనత మన ఎక్స్ఎంపీ గారు